భయపడతాం? ఎంతసేపు, ఎంతకాలం భయపడతాం? ఆత్మగౌరవంతో బతికిన వాళ్ళం, ఎవరిని కూర్చొని చెయ్యిలు చాచిన వాళ్ళం కాదు. అడ్డగోలుగా కూర్చొని ఇష్టానికి తిడతా ఉంటే ఈ సోకాల్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, chandrababu గారు కానీ, ఈ రోజున ముఖ్యమంత్రి అవుతా ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి లోకేష్ కానీ, ఏమయ్యా మీరు ఏ రోజైనా కాపాడారా? మీరు తెలంగాణ నాయకులు ఆపని చెప్పగలిగారా? మీరు దమ్ము లేదు, తెగింపు లేదు, ఇలాంటి కూర్చొని ముఖ్యమంత్రులు అవుతారు. ముఖ్యమంత్రులు ఆత్మగౌరవం కాపాడలేని వ్యక్తులు, తెలంగాణ నాయకులు ఎదిరించలేని వ్యక్తులు. నిజంగా విసుగొచ్చింది. నేను మా janasena party పెట్టింది ఆంధ్రుల ఆత్మగౌరవం దెబ్బతింటా ఉంటే, సగటు భారతీయుడి రాజ్యాంగం కల్పించిన రాజ్యాంగ హక్కులు కాలరాస్తా ఉంటే చచ్చిపోవడానికి సిద్ధమై పార్టీ పెట్టాను. కొడతారేమో, దాడి చేస్తారేమో, చెయ్యరే చెయ్యరే నా మీద దాడి. ఒక్కొక్కడు భయపడి ఇళ్ళ కూర్చొని బయట చెంగులు వెనకాల దాచుకున్న నాయకులు వీళ్ళు. బయటకు వచ్చాను ధైర్యంగా. తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కాపాడడానికి, ఆంధ్రుల ఆత్మగౌరవం కాపాడడానికి విసిగిపోయాం. కానీ ఎంత ఔన్నత్యంతో పెట్టామంటే ఓట్లు చీలకుండా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశాం. నాకేం జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపమే లేదా వ్యక్తిగతంగా. అరే నీకు తెలంగాణ నాయకులు తిడుతుంటే నువ్వే కూర్చోబెట్టి మీరే మాట్లాడరు. పోనీ ఈయన గొప్పగా కాపాడడం కాదు, కానీ ఉన్న వాళ్ళల్లో అనుభవజ్ఞుడు, 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి ఏదైనా చేస్తారేమో అని చెప్పి ఓట్లు చీలకుండా 2009లా కాకుండా కొంత బలమైన పార్టీ పాలనా వ్యవస్థని పెడదాం, స్థాపిస్తే ఒక అనుభవజ్ఞుడు వస్తాడు. నాకు తెలీదా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేసినప్పుడు ఎన్టీ రామారావు గారిని దెబ్బ కొట్టాను తెలీదా? తెలీదా? తెలుసు. నాకు ఇవన్నీ తెలిసి ఎందుకు చేశానంటే ఎక్కడో చోట ఉన్న పార్టీలు ఇవే, వీటిని అర్థం చేసుకుని వెళ్దాం. జగన్మోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడదామంటే స్కాముల్లో ఇరుక్కున్న వ్యక్తి, 9 నెలలు జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తి, గాంధీ గారి లాగా స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో జైలుకి వెళ్తే అదొక పద్ధతి, నెల్సన్ మండేలాగా అపార్థీడికి మనకి నల్ల జాతీయులు వివక్ష గురవుతే వాళ్ళని ఎదిరించి శ్వేత జాతీయుల్ని జైల్లో కూర్చున్న, రాబిన్ ఐలాండ్లో కూర్చున్న నెల్సన్ మండేలా జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు దేనికి జైలుకి వెళ్ళారు? స్కాములు చేసి అక్రమంగా ఆస్తులు సంపాదించి ఎంత సంపాదించారో తెలియదు కానీ ఒక లక్ష అనొచ్చు, 1.5 లక్షల కోట్లు అనొచ్చు, కానీ ఎంత అయితే స్కామ్ జరిగింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇంకోటి ఆ కేసులు పోవు ఎప్పటికీ, పాపం వెంటాడుతూనే ఉంటుంది. ఇందాక వచ్చినప్పుడు ఒక చర్చిలో చూశాను, పరిశుద్ధంగా ఉన్న మనసులోనే దేవుడు వస్తాడు, దేవుడు వినిపిస్తాడని చెప్పి.
మరి మన రాజకీయ నాయకులకి పరిశుద్ధమైన మనసు ఎక్కడుంది? దండాలు పెట్టి గుళ్ళు గోపురాలు తిరిగి ప్రజల్ని వంచించి ప్రజల్ని వివక్ష గురి చేస్తే మీకు మిమ్మల్ని దేవుడేం కరుణిస్తాడు? ఇవి విసుగున్నమాట నాకు. అలాగే chandrababu గారు చేద్దామంటే ఏమి ఆశించలా, మనం వెళ్ళలేదు తెలుగుదేశం పార్టీ దగ్గరికి, వాళ్ళు మన ఇంటికి వచ్చారు, మన సహాయం అడిగారు. chandrababu గారికి ఒకటే చెప్పాను, మేము ప్రజలు తప్పు చేయలేదండి, మీరు అండగా ఉండాలంటే మీకు తెలుసుగా chandrababu గారు చక్కటి మాటలు మాట్లాడతారు, మనసు మీద మాటలు తేనె.